ఏ సెక్షన్ ద్వారా ఏ వసతులు కలుగుతాయని జూన్ రెండు నాడు చట్టబద్ధంగా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అవగాహన సదస్సులు ఇప్పటికే దానికి సంబంధించిన సాంకేతికమైనటువంటి అన్ని అంశాలను మారుస్తూ వస్తా ఉన్నారు. మీరు ఇప్పటికి కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. చాలా కాలంగా పెండింగ్ ఉండి మీ భూమి మీరే మోకాలుండి కాగితం లేని వాళ్ళు కాగితం పెడితే ఆ కాగితం ఇవ్వడానికి మోకా ఎంక్వైరీ చేసి చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడి పత్రాలు వెరిఫై చేసి అన్ని రకాల నోటీసులు ఇచ్చి దొంగతనంగా రాత్రికి రాత్రి కంప్యూటర్లో కూర్చొని మార్చకుండా ఫీల్డ్ మీద పోయి ఆ భూమి గురించి నిర్ధారణ చేస్తామనే మాట మనం చేస్తా ఉన్నాను. ఏది కానీ ఒక రూమ్ లో జరిగి ఎవరిని తెలవకుండా చేస్తే ఎన్నైనా తప్పులు చేయొచ్చు. కానీ భూమి దగ్గరికి అధికారులు వచ్చి ఆ భూమి అంశం మీద ఉన్న చుట్టుపక్కల నలుగురు పిలిచి ఇగో ఈ సమస్య ఉంది ఏం చేద్దామంటే నలుగురు అయితే అప్పుడు వరు కదా, నలుగురు న్యాయం చెప్తారు కదా. అందుకే ఎందుకడికి ఏదైనా ఊర్లో భూముల గురించి అవగాహన కలిగిన వాళ్ళు చాలా మంది ఉందరు. ఫలానా ఎల్లయ్య ఫలానా మల్లయ్యకు ఐదు ఎకరాలు అమ్మిండంటే కాగిత పత్రాలు లేకుండా కూడా ఐదు ఎకరాలు రాసామైన అయిపోయింది. దాని తర్వాత తెల్ల కాగితాల మీద ఉండే అది పోయింది, రిజిస్ట్రేషన్ వచ్చింది. రిజిస్ట్రేషన్ వచ్చిన తర్వాత కూడా ఒకరి భూమి నలుగురికి అమ్ముకునే పరిస్థితి, నలుగురు దగ్గర నుంచి నలభై మందిల పంచాయతీలో ఉన్నటువంటి పరిస్థితి, ఆ భూమి అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకే ఇవాళ ఈ భూభారతి ద్వారా అటువంటి అంశాలు ఏమున్నా వాటన్నింటినీ కూడా పరిష్కరించుకునే మీరు పిటిషన్ పెడితే అది పరిష్కరిస్తారు. ఒకవేళ పరిష్కారం కాకపోతే మీరు పైన అప్పీలేట్ ఫిర్యాదు చేసుకునే అవకాశం ఉంది. ఇలా గతంలో లేదు. గతంలో లేని కారణంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఒక భూమి ల్యాండ్ ఓనర్ ఆ రెవెన్యూ అధికారి దగ్గరికి తిరిగి తిరిగి ఆ ఎంఆర్ఓలో పనిచేస్తాడు అనుకోని ఆ ఎంఆర్ఓను గ్యాస్ నుండి వచ్చి కాలబెట్టినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులలో మనం అధికారం దొంగలు చేసి ప్రభుత్వమే సరి అయినటువంటి చట్టం చేయక రైతులను బాధ పెట్టి అనేక మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, అధికారులతో పంచాయతీ పెట్టుకొని కోర్టులలో కేసులు వేసుకొని తిరిగి తిరిగి అలసిపోయినటువంటి పరిస్థితులలో ఇలా భూభారతి చట్టం. ఈ భూభారతి చట్టంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎక్కడ కూడా భూములకు సంబంధించి ఎవరికి ఇబ్బంది రాకుండా మీ యజమాని ఆసామి, భూ ఆసామి భూ ఆసామి అదే తన యొక్క పారదర్శకంగా భూమిని వాడుకునే విధంగా ఈ చట్టం ఉపయోగపడుతుంది.